Hello beautiful people, welcome back to my channel మీకు నా ముచ్చట్లు. మీలో ఇంకా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి సబ్స్క్రైబ్ చేసుకోమని. అలాగే లైక్ కూడా చేయండి. ప్రీవియస్ వ్లాగ్స్లో చెప్పాను కదా మేము ఉండేది అవుట్స్కర్ట్స్లో అనేసి, అందుకని చెప్పి ఇంకా మేము స్టార్ట్ అయిపోవాలి. సో మేము బైక్స్ అనేది రెంట్కి తీసుకున్నాం. నేను ఆ వివరాల తర్వాత చెప్తాను మీకు. నెక్స్ట్ ఒక వ్లాగ్ చేస్తాను, పూర్తిగా డీటెయిల్స్ మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి మేము ఫస్ట్ స్టార్టింగ్ I think మీకు తెలిసింటే గెస్ చేయండి. గెస్ చేసి కమెంట్లో చెప్పండి ఎక్కడికి వెళ్తున్నాం అనేసి. యా, మీరు గెస్ చేసింది కరెక్టే, చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్తున్నాం మేము. ఇంకా అక్కడ ఫేమస్ కదా చిలుకూరి బాలాజీ టెంపుల్ అనేది, అందుకని చెప్పి విజిట్ చేద్దామని వెళ్ళాం. వెళ్తే అక్కడ సండే కూడా ఫుల్ జనాలు ఉన్నారండి. అండ్ అక్కడ అన్ని చెక్కతో చేసిన బొమ్మలు కానీ అన్నీ బాగున్నాయి. ఇంకా మేము వెళ్ళగానే కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళాం. వెళ్తుండగా కొబ్బరికాయ తీసుకుందామని ఆగామన్నమాట. యాక్చువల్గా స్టార్టింగ్ ఏమైందంటే అక్కడ బైక్ పార్క్ చేయడానికి 20 రూపీస్ పే చేయాలి మనం. అక్కడ అంటే యూత్ ఉంటారనమాట, వాళ్ళు మనల్ని లోపలికి తీసుకొస్తారు. లైక్ మా దగ్గర పెట్టుకోండి, మా దగ్గర పెట్టుకోండి అని. మరి అది ప్లేస్ వాళ్ళదో కాదో తెలియదు మాకు. ఇక్కడేమో లైక్ మేము కొబ్బరికాయ చాలు అని అంటే తులసి కూడా తీసుకోవాలి మీరు కంపల్సరీగా, 7 మూరలు తీసుకోవాలి అది కూడా అన్నారు. అది కూడా ఒక్కొక్క మూర ఎంతనో చెప్పాడండి, 50 రూపీసో లేకపోతే 100 రూపీసో చెప్పాడు, గుర్తులేదు. కానీ లేదు మాకేం వద్దులేండి అంత అయితే మాకు కొబ్బరికాయలు చాలులే అంటే అతను అయితే మీ బండ్లు బయట పెట్టుకోండి అట్లా అని కొంచెం రూడ్గా మాట్లాడాడు. సో ఇలా మోసం చేసే వాళ్ళు ఉంటారు. ఇంకొకటి ఏంటి అంటే ఆ తులసి మాలలు లోపలికి వెళ్ళి చూస్తే దేవుడికి పెట్టలేదన్నమాట, పక్కన బుట్టలో వేసేస్తున్నారు. సో అలాంటప్పుడు మనం తీసుకుని కూడా వేస్ట్ కదా. సో మీరు కూడా ఎప్పుడైనా చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్తే ఇలాంటివి చూసుకోండి. ఇంకా మేము లోపలికి వెళ్ళిపోయాం అనమాట. ఓన్లీ కొబ్బరి తీసుకొని మాకు వద్దు తులసి మాల, ఓన్లీ కొబ్బరి ఇవ్వండి కొబ్బరికాయలు అంటే సరేలే అని చెప్పి ఇంకా తీసుకొని వెళ్ళిపోయాము మేము, అతనితో గొడవ ఎందుకులే అనేసి. ఇంకా ఇక్కడ ఒకటి నమ్మకం ఉందంట, లైక్ ఒక కోరిక కోరుకొని ఫస్ట్ కోరిక కోరుకున్న రోజు ఒక ప్రదక్షిణ చేస్తే కోరిక తీరిన తర్వాత 108 ప్రదక్షిణాలు చేయాలంట. అది ఒక నమ్మకం ఉందంట ఇక్కడ, నాకు తెలియదు, మా ఫ్రెండ్ కిరణ్ చెప్పాడు. ఇంకా కోరిక కోరుకొని మేము ఒక ప్రదక్షిణ చేసామన్నమాట, కోరిక తీరక చేద్దాంలే అని చెప్పి. ఫస్ట్ అయితే లోపలికి వెళ్ళిపోయాం మేము, because దేవుణ్ణి చూడాలి కదా అండ్ కాయ కూడా కొట్టాలి కాబట్టి. ఇంకా లోపలికి వెళ్ళగానే మేము అక్కడ కుంకుమ ఉంది, బొట్టు కంపల్సరీ అని రాసింది అక్కడ, అందుకని చెప్పి మేము కూడా ఇంకా కుంకుమ పెట్టుకొని కొబ్బరికాయ కొట్టడానికి వెళ్ళాం. ఇంకా లోపలికి వెళ్ళేసి కొబ్బరికాయ కొట్టాం. చాలా కొబ్బరికాయలు అన్నీ ఒక దగ్గర వేసున్నారనమాట. మనమైతే ఒక చెప్పే తీసుకోవాలి, ఒకటి అక్కడే వదిలేయాలి. మామూలుగా ఏ గుడికైనా అంతే, కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఒకటి అక్కడే వదిలేసి రావాలంట. ఇంకా మేము అంతే అనమాట, అక్కడే కాయ కొట్టేసి ఒక చిప్ప వదిలేసి ఇంకా డైరెక్ట్ దేవుడి దర్శనానికి వెళ్ళిపోయాము. మామూలుగా అయితే దేవుడి దర్శనం అనేది టైమింగ్స్ ఉంటాయంట.
యాక్చువల్గా 12:30 ఆర్ 1 కల్లా క్లోజ్ చేస్తారంట గుడి. మాకు తెలీదు, ఆల్రెడీ లేట్ అయిపోయాం మేము. Because చెప్పాను కదా మాకు మేము చాలా లేట్ అయిపోద్ది అవుట్స్కట్స్ నుంచి వచ్చేపాటికి అని చెప్పి. ఇంకా ఇతను ఎవరో గుర్తుపట్టారా మీరు? ఇక్కడ గడ్డం ఉన్న అతను, తెలిస్తే కమెంట్ చేయండి. మాకు ఒక గుడ్ థింగ్ జరిగిందనమాట. యాక్చువల్గా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్న తర్వాత బయటికి వస్తే శివుడు ఉంటాడనమాట అక్కడ. అక్కడికి వెళ్తే దేవుని దర్శించుకుందామని వెళ్ళాం మేము క్యూలో. అక్కడ ఏం జరిగిందంటే అప్పుడే ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఎవరో వేరే వాళ్ళు పెన్స్ ఇస్తూ ఉన్నారు స్టూడెంట్స్కి. వెళ్తే మాకు కూడా ఇచ్చారనమాట. మాకు అది దేవుడిచ్చిన ఆశీర్వాదం లాగా అనిపించింది. ఎందుకు అంటే because మమ్మల్ని చూడంగానే స్టూడెంట్స్ అనుకొని పెన్ ఇవ్వడం అనేది అదొక గుడ్ థింగే కదా. మాకైతే గుడ్ థింగ్ అనిపించింది, బ్లెస్డ్గా ఫీల్ అయ్యాం మేము. ఇంకా ఇక్కడ షాపింగ్ చేద్దామని చూస్తే ప్రైజెస్ మాత్రం అబ్బా ఆకాశాన్ని అంటిపోయాయండి. ఇంకా ఏం కొనలేదు, ఊరికే ఇంకా అన్ని షాప్స్ దగ్గర చూసాం. బట్ షాప్స్ వాళ్ళు మాత్రం ఏదైనా కొంటే చాలా బాగా మాట్లాడతారు, లేదు అంటే కసురుకుంటారండి. అది నాకు నచ్చలేదు ఎక్కడైనా కానీ. ఏదైనా చెప్పడం వరకు రూడ్గా మాట్లాడకుండా జస్ట్ నార్మల్గా చెప్తే అది వేరు. బట్ ఈ మధ్య చాలా వరకు గమనించాను నేను, చాలా రూడ్గా మాట్లాడుతున్నారు. ఇంకా మనమే చూసుకొని ఇంకా చూసి చూడనట్టు వదిలేయాలి. మాకు అట్లనే ఒక ఇన్సిడెంట్ ఎదురైందనమాట అక్కడ. ఇంకా బాగా ఎండ ఉంది కదా, డిహైడ్రేట్ అయిపోతున్నాం అని చెప్పి జ్యూస్ తాగాము. జ్యూస్ తాగి ఇంకా బయటికి వచ్చామన్నమాట. ఏం కొనలేదు కొనడానికైతే అక్కడ. ఇంకా చిలుకూరి బాలాజీ టెంపుల్లో దేవుని దర్శించుకొని ఇంకా మేము మళ్ళీ సిటీలోకి స్టార్ట్ అయిపోయామన్నమాట. Because మాకు ఇంకో అదర్ ప్లాన్స్ ఉన్నాయి. ఇంకా ఎవరైనా చిలుకూరి బాలాజీ టెంపుల్ విజిట్ చేయకపోయినా విజిట్ చేయండి, చాలా బాగా అనిపిస్తుంది మీకు కూడా. హైదరాబాద్లో చాలా ప్లేసెస్ మిస్ చేసాం మేము, చూడలేదు. ఇంకా మేము ఇక్కడ mandi ఒకటి ఉన్నింది నియర్ బై కోటి అన్నమాట. అక్కడికి వచ్చి mandi తిందామని చెప్పి వచ్చామన్నమాట. అవును, ఏంటంటే స్పెట్స్ ఉండకూడదంట వీడియోలో, అందుకే ప్రతిసారి వీడియో తీసిన ప్రతిసారి స్పెట్స్ తీసేస్తాను ఆ పిల్ల. మీరు తిట్టకండి, గుడికెళ్ళి ఏంటి mandi అని, ఆ రోజు సండే కదా అని చెప్పి. ఇంకా మేము కూడా ఎప్పుడు వెళ్ళలేదు మండికి, ఫస్ట్ టైం ఇప్పుడే వెళ్ళటం. ఇంకా అందుకని మొహాలు బాగా వాడిపోతే కొంచెం ఫ్రెష్ అయ్యామన్నమాట అక్కడే. ఇంకా అవ్వగానే మేము వెళ్ళిన ఒక 10 to 15 మినిట్స్కి ఆర్డర్ వచ్చిందనమాట. యాక్చువల్గా ముందుగానే తెస్తామన్నారు, బట్ మా ఫ్రెండ్స్ రమేష్ అండ్ లింగా ఇంకా వాళ్ళ ఫ్రెండ్ రావాలి, సో వెయిట్ చేసామన్నమాట మేము కాసేపు. అందుకని చెప్పి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత సూప్స్ తెచ్చారు. లావణ్య రివ్యూ చెప్తుంది, సూపర్ ఉందంట. ఇంకా చికెన్ వింగ్స్ కూడా ఆర్డర్ ఇచ్చారు వాళ్ళు వచ్చేలోపు. నేను వెజిటేరియన్ కాబట్టి ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ తిన్నాను. ఇంకా వాళ్ళు వచ్చేసరికి ఇంకా mandi ఆర్డర్ ఇచ్చాం కదా, ఇంకా అది 3 ప్లేట్స్ వచ్చేసాయి అనమాట. రోస్ట్ అండ్ జ్యూసీది ఒకటి, ఇంకొకటి ఏదో చెప్పారు వాళ్ళు, నాకు అంత ఐడియా లేదు వాటిపైన. ఇంకా ఆ రైస్ వెజ్దే కాబట్టి వాళ్ళు ఏం చికెన్ వేసిండరు కదా వండేటప్పుడు, అందుకని.
మీరు చెప్పండి.
అడగడం మర్చిపోయాను, అవుట్ఫిట్ ఎలా ఉందో చెప్పండి. నేను అది మీషో నుంచి ఆర్డర్ చేసుకున్నాను. ఎవరికైనా లింక్స్ కావాలంటే కమెంట్ చేయండి, నేను లింక్స్ షేర్ చేస్తాను మీకు. యాదగిరిగుట్ట వ్లాగ్లో నా శారీ డ్రేపింగ్ నేనే చేసుకున్నాను అనమాట. అండ్ మా ఫ్రెండ్స్ కూడా నేనే డ్రేప్ చేశాను. అది కూడా ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ నా శారీ అండ్ అవుట్ఫిట్స్ ఎలా ఉన్నాయో కూడా కమెంట్ చేయండి. ఈ ప్లేస్ నాకు చాలా తెలుసు అనమాట. లైక్ ఎందుకంటే నేను అక్కడ స్టే చేశాను కాబట్టి కోటిలో నాకు ఐడియా ఉంది. ఈ భారతి టీ అండ్ స్నాక్స్ ఉంది కదా, దానిపైనే మా హాస్టల్ ఉంటుంది. ఇంకా ఏదైనా కావాలి, టీ తాగాలి అనిపించినప్పుడల్లా అక్కడికే వస్తామన్నమాట. Because అక్కడ బాగుంటుంది చాయ్ అని. కోటిలో కూడా చాలా చేంజ్ అయిపోయిందండి, ఎవ్రీథింగ్ వాస్ చేంజ్డ్. ఇంకా మా ఫ్రెండ్ కిరణ్ షూ తీసుకున్నాడు అనమాట. యాక్చువల్గా ఫస్ట్ వాళ్ళు 1200 చెప్తారు, ఇంకా మా వాళ్ళు తగ్గించి తగ్గించి 400కి చేసుకున్నారనమాట. 1200 ఎక్కడ, 400 ఎక్కడ. బాగా బార్గెన్ చేయాలన్నమాట మనం మాత్రం, లేకపోతే మనకి డూపే. ఇంకా సో చూసుకొని షాపింగ్ చేయండి, బాగా బార్గెన్ అయితే చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బట్టలు బాగానే ఉంటాయి, అంటే క్వాలిటీ అనేది అంతా ఎవ్రీథింగ్ బాగానే ఉంటాయి, కానీ ప్రైసెస్ హెవీ చెప్తారనమాట. మరి అంత ప్రైజెస్ పెట్టబుద్ధి కాదు వాటికి. ఇంకా లావణ్య ఇక్కడ చిన్న చిన్నవన్నీ చూస్తుంది అనమాట, చాలా బాగున్నాయి కదా అనేసి. మనకి అవి ఇప్పుడే కొనే టైం లేదులే లావణ్య, ఇంకా చాలా ఉంది అని చెప్తే ఇంకా అక్కడ పెట్టేసింది. ఇంకా మా ఫ్రెండ్స్ ట్రయల్ చేస్తున్నారు అనమాట షర్ట్స్, టీ షర్ట్స్ తీసుకోవడానికి. అక్కడ బాగున్నాయి అనమాట. అందుకే మా వాళ్ళు కూడా ఒక 2-3 షర్ట్స్ తీసుకున్నారు ఇంకా అక్కడ. ఇంకా అయిపోగానే మేము ఇటు మెట్రో సైడ్కి వచ్చేసాము. అక్కడ ఉమెన్స్ కాలేజ్ ఉంటది కదా, డిగ్రీ ఉమెన్స్ కాలేజ్. బాగా దాహం వేస్తుంది. ఎక్కడే కానీ వాటర్ దొరకవండి బాబు హైదరాబాద్లో. దగ్గర దగ్గర ఏమైనా హోటల్స్ ఉంటాయి, వాటర్ బాటిల్స్ దొరుకుతాయి అనుకుంటే అస్సలు దొరకవు. మేము తెచ్చుకున్న వాటర్ ఏమో ఒక బాటిల్, ఆడ ఉండేదేమో 6 to 7 members ఉన్నాం, అస్సలు సరిపోలేదు. ఇంకా అందుకని చెప్పి మేము సోడా తాగినాం, ఏదో ఒకటి కనీసం దప్పికైతే తీరితే చాలే అనేసి. ఇంకా సోడా తాగి షాపింగ్కి ఏమన్నా తీసుకుందామని వెళ్తుండగా నాకు ఈ క్యూట్ గౌన్స్ కనిపించాయి అనమాట. ఏమైనా చిన్నపిల్లల డ్రెస్సెస్ చాలా బాగుంటాయండి. బట్ ఏంటి అంటే వాళ్ళది ఒక్క డ్రెస్ కొంటే పెద్దవాళ్ళవి 2-3 డ్రెస్సెస్ వస్తాయన్నమాట, కుర్తీస్ కానీ అట్లా. అంత హెవీ రేట్ ఇప్పుడు చిన్నపిల్లలవి. ఇంకా కుల్ఫీ తిందాం ఇక్కడ గోకుల్ చాట్లో ఫేమస్ కదా అని చెప్పి వెళ్తే అక్కడ ఓన్లీ క్యాష్ అంట, మాతో క్యాష్ లేదు, అంతా ఆన్లైనే ఉన్నింది అనమాట.
బట్ పోనీలే అని రమేష్ ఇస్తే రమేష్ ఇచ్చింది 500. ఆ 500 కూడా వాడికి చిల్లర లేదంట. వాడు లేదు మీరు చేంజ్ తీసుకురావాలి అన్నాడు. అవన్నీ మాకు తెలియదు కదా. ఇంకా మేము ఇంకా పానీపూరి తినేసి మళ్ళీ ఇక్కడ ట్యాంక్ బండ్ అండ్ సెక్రటేరియట్ ఉన్నాయి కదా, అవి చూద్దామని వచ్చేసినాం అనమాట. నైట్ వ్యూ చాలా బాగుందండి సెక్రటేరియట్ కి అండ్ ఆ స్తూపంకి కానీ చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా అట్నే చూస్తూ జవహర్లాల్ నెహ్రూ పార్క్ ఉంది కదా, లోపలికైతే ఏం వెళ్ళలేదు. జవహర్లాల్ నెహ్రూ పార్క్ అండ్ లుంబిని పార్క్ పక్కన పక్కనే ఉంటాయి కదా, ఏం వెళ్ళలేదు. బోటింగ్ కూడా ఉంటది, బట్ ఏం వెళ్ళలేదు అక్కడ. బోటింగ్ వెళ్ళినా ఒకటే వెళ్ళకపోయినా ఒకటే అనిపించింది, because ఆ స్మెల్ మనం తట్టుకోలేం కదా. బట్ ఇంకా ట్యాంక్ బండ్ దగ్గర మంచిగా నైట్ వ్యూ ఎంజాయ్ చేసి ఇంకా కొన్ని రీల్స్ చేసామన్నమాట. లావణ్య, రమేష్ మేమంతా కలిపి కొన్ని రీల్స్ చేసాం. అవి లావణ్య పోస్ట్ చేసి ఉంటది ఇన్స్టాలో. ఇలా ఎంతమందికి ఇలా నైట్ వ్యూ ట్యాంక్ బండ్ దగ్గర ఎంజాయ్ చేయడం ఇష్టమో కమెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి, because చల్లగా ఉంటది ప్లేస్. ట్రాఫిక్ ఉంటదిలేండి, ఆ సౌండ్ పొల్యూషన్ ఆబ్వియస్ గా ఉంటది, ఎక్సెప్ట్ అది ప్లేస్ మాత్రం చాలా బాగుంటది. ఇంకా అంబేద్కర్ స్టాచ్యూ ఉంటే అది కూడా చూద్దామని వెళ్ళాం. పక్కనే ప్రసాద్ ఐమాక్స్ కూడా ఉందన్నమాట. మేమేం లోపలికి ఏం పోలేదు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Please like, share and subscribe. Thanks for watching. Bye bye.